చంద్రునిపై మరిన్ని ప్రయోగాలు చేసేందుకు ఉద్దేశించిన చంద్రయాన్ ఫోర్ అభివృద్ది దశలో ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ స్వామినాథ్ వెల్లడించారు పంజాబ్ రాష్టంలో లుధియానాలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అంతరిక్ష పరిశోధన అనేది నిరంతర ప్రక్రియ అన్నారు ఇందులో మన దేశం గొప్ప పురోగతి సాధిస్తోందన్నారు చంద్రుడిపై తదుపరి మిషన్కు ఇస్రో కట్టుబడి ఉన్నట్లు తెలిపారు అంతరిక్ష పరిశోధనతో పాటు వివిధ సాంకేతిక అభివృద్ది ప్రాజెక్టులో దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులను భాగస్వామ్యం చేసేందుకు ఇస్రో ప్రయత్నిస్తోందన్నారు then we have to have continuous moon exploration of various kinds. so chandrayaan-4 is first step towards that. to send a craft to moon and collect sample and bring it back to earth. so it, it demonstrates the full cycle of going to moon and coming back to earth. so similar way, when we are actually ready for humans' flight, we will be sending an indian on the chandrayaan craft, going to moon, land there, do experiments and come back. so chandrayaan-4 is designed with that idea in mind. But today we have a rocket capability is low, so, with the rocket capability, lesser capability, we are trying to do that. చంద్రయాన్ ప్రో ప్రయోగంలో భాగంగా చంద్రుడిపై నుంచి మట్టి నీళ్లు నమూనాలను భూమి మీదకు తీసుకురావాలని ఇస్రో భావిస్తోంది ఇది దాదాపు వంద రోజులు పనిచేసేలా చంద్రుడిపై కిలోమీటర్ మేర తిరిగేలా రూపొందిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి ఇందుకు రెండు వాహక నౌకలను సిద్ధం చేయాల్సి ఉంటుంది